హాయ్ దోస్తులు, welcome to my channel Vinny Divya one four three. ఇది వచ్చేసి ఎగ్ కర్రీ అనమాట. సో చేయాల్సిన ప్రాసెస్ చెప్తాను చూడండి. ముందుగా ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుంటాం కదా, అవి రెండు వేసేసి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా కలుపుకోండి. అయితే అదిగో చూస్తున్నారు కదా, అయితే నా హ్యాండ్తో నేనే పట్టుకుని వీడియో తీసుకోవడం కదా, సో అందుకని కొంచెం వీడియో బ్లర్డ్గా వస్తుంది. క్లారిటీగా చూడండి. ఏదైనా డౌట్ వస్తే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఆనియన్స్ వేసిన తర్వాత బ్రౌన్ కలర్లో వచ్చాక టమాటాస్, పచ్చిమిరపకాయలు వేసాను అనమాట. అయితే విషయం ఏంటంటే టమాటాలు అనేవి ఉల్లిపాయ మగ్గాకే వేయాలి, లేకపోతే ఉడకవు అనమాట. టమాటా వేసేస్తే ఉల్లిపాయలు ఉడకవు, కసకసలాడుతూ ఉంటాయి. అంటే తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం అది. ఎందుకనంటే ఫస్ట్ నుంచి అందరికీ అన్నీ రావు కదా, అందుకని ఈ కూర రాదా, ఇది కూడా చేయాలా అని అంటే రాని వాళ్ళు ఉంటారు ఏమో. నేను ఒకప్పుడు నాకు ఏం వచ్చేది కాదు, నేను అట్లాగే సెర్చ్ చేసి చూసేదాన్ని. సో అట్లాగే నాలాంటి అమర మేధావులు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. అయితే అవి మగ్గిపోయిన తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు. అది అయితే కారంలో కొంచెం పసుపు ఎక్కువగా ఉండటం వల్ల నేను కూరలో అయితే వేయలేదు, మీరు వేసుకోండి. ఉప్పు కారం వేసేసిన తర్వాత అవి నీట్గా కలుపుకొని, చూపిస్తున్నాను కదా వీడియోలో, చక్కగా కలిపేసుకుంటే టమాటా మగ్గిన తర్వాతే అవి వేయండి. మగ్గకుండా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేయమాకండి, అప్పుడు టమాటా కూడా సరిగ్గా ఇదవ్వదు, ఉల్లిపాయ కూడా కసకసలాడుద్ది అనమాట. అదిగోండి చూసారు కదా, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ దానిలో పోసేసుకుంటే కొంచెం గ్రేవీ కోసం అన్నమాట. పోసుకుని ఆ కాసేపు ఉడకనిచ్చిన తర్వాత ఇదిగోండి చూపిస్తున్నాను కదా, అట్లా బబుల్స్ బబుల్స్గా ఉడికిన తర్వాత అది మనం ఫస్ట్ పోసుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ మీద ఉల్లిపాయని టమాటాని ఉడకనివ్వాలన్నమాట. కొందరు ఆయిల్తోనే చేస్తారు, సో నేనైతే ఇట్లా నా స్టైల్ అనమాట, ఇలా చేస్తాను అనమాట. సో ఎగ్స్ అన్నీ వేసేసాను అనమాట. మా ఇంట్లో నలుగురు ఉన్నాం కాబట్టి నాలుగు కోడిగుడ్లు, సో నాలుగు కోడిగుడ్లు వేసేసాను. వేసి అవి లైట్గా తిప్పి తిప్పినట్టుగా తిప్పితే అవే ఉడుకుతాయి అన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా కాసేపు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత అదిగోండి ఇలా ఇలా వచ్చింది కదా. దీనిలో ఏంటంటే కొందరు టమాటాలు ఎక్కువ వేసుకుంటారు, కొందరు ఏంటంటే చింతపండు పులుసు పోస్తారనమాట. టమాటాలు వేస్తే ఏమవుద్దంటే, టమాటాలు వేసినా బాగానే ఉంటుంది, కాకపోతే సవ్వగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, అంత పులుపుదనంగా అనిపించదు అనమాట. సో నాకైతే ఏంటంటే చింతపండు పులుసు పోసి వండుకుంటేనే నాకు ఇష్టం అనమాట. సో నేను అందుకని కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంత టమాటాని అది చింతపండు నానబెట్టాను అనమాట. సో దాన్నే పులుసు పట్టి దానిలో పోసేసేసాను. అవి ఒక సో లో ఫ్లేమ్ అయితేనేమో ఒక టెన్ మినిట్స్ కుక్ అవనివ్వండి. లేదు కొంచెం మీడియం అనుకో ఫైవ్ మినిట్స్ సరిపోద్ది అనమాట. ఆ చింతపండు పులుసు అంతా కొంచెం గ్రేవీ గ్రేవీగా వచ్చేంత వరకు ఉడకనిచ్చేస్తే సరిపోద్ది. వీడియోలో చూసినట్టుగా కనబడుతుంది కదా, సేమ్ అంతేనమాట. అయితే ఇదేనమాట నా స్టైల్లో కోడిగుడ్డు పులుసు. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Vinny Divya one four three. Bye friends, thank you for watching.